మంచి పోరాటాలు చేసే వ్యక్తిగా ఆయన్ని స్మరించుకుంటూ ఒకసారి మనం జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన బ్రహ్మానందం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈనాటి సోదరుడు, పట్టణ బీజేపీ అధ్యక్షుడు, డైనమిక్ లీడర్, తన తెలివిని ఈ కావలి ప్రాంత ప్రజలకి, ఈ కావలి ప్రాంత కాలేజీ విద్యార్థులకి తన తెలివిని తోటి సహచరులకి పంచుతూ ఎంతో తెలివిగలదైన చురుకైనటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా తన జీవితాన్ని కావలికి అంకితం చేసి నిరంతరం కూడా ప్రజాసేవలో నిమగ్నమైన మిత్రుడికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు ఇలాగే ప్రతి సంవత్సరం పుట్టినరోజు శుభాకాంక్షలు జరిపే విధంగా డిన్నర్లు ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ ఆహ్వానించి ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకొని ఆనందంగా ఉండాలని కోరుకుంటూ, ముఖ్యంగా నాయకుడికి ఉండాల్సినటువంటి లక్షణాల్లో సమాజ సేవ చాలా ఇంపార్టెంట్ది. ప్రొఫెషనల్ గోల్ని రీచ్ అయ్యాడు. అదేవిధంగా సోషల్ గోల్లో ఈ రోజున తను తను నమ్ముకున్న సిద్ధాంతాల కోసం కాలేజీ లైఫ్లో ఏ విద్యార్థి దశలో అయితే ఏదైతే ఏ ఏ సమస్యలు అయితే ఎన్నుకున్నాడో నాటి నుంచి నేటి వరకు కూడా పదవులు ముఖ్యం కాదు, నమ్ముకున్న సిద్ధాంతం ముఖ్యమైనటువంటి ఒక సిద్ధాంతం మీద ఈ రాష్ట్రంలో ముఖ్యంగా పదవులు రావని తెలిసినప్పటికీ కూడా తనకున్న చురుకుతనాన్ని, తనకున్నటువంటి నిబద్ధతని, తనకున్న తెలివిని ఇంకొక పార్టీలో ఖర్చు పెట్టుంటే ఈరోజు ఒక మంచి నాయకుడు అయి ఉండేవాడు. కానీ తను నమ్ముకున్న సిద్ధాంతాలు, విద్యార్థుల దశలో జరిగిన ప్రేరణ, విద్యార్థి దశలో అంకురార్పణ జరిగినటువంటి నాయకత్వ లక్షణాలని నేటికి కొనసాగిస్తూ ఇప్పటి వరకు కూడా బీజేపీ తప్ప వేరే జెండా తెలియని వ్యక్తిగా ఉన్నటువంటి మిత్రులు బ్రహ్మానందం గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ వారి ఆధ్వర్యంలో కావలి పట్టణ బీజేపీ ప్రగతి ముందు ముందుకు పోతుందని కూడా వారిలో బలమైన నాయకత్వ లక్షణాలు ఉన్నాయి. ఎంతటి వ్యక్తులను కూడా నవ్వుతూనే సమస్యను పరిష్కరించేటువంటి.